అందరికీ నమస్కారాలు. నా పేరు తన్నీరు రాంప్రభు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సమగ్ర కులగణనలో బీసీల యొక్క జనాభా నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం అని చెప్పడం జరిగింది. దానికి బదులుగా బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క జనాభా యాభై శాతానికి పైగా ఉన్నారని చెప్పి, మీరు చేసినటువంటి సర్వే తప్పుల తడక ఉందని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, కుల సంఘాలు అనేక రకాల ఉద్యమ పోరాటాలు చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన రీసర్వే నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ద్వారా బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదహారు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో రీసర్వే సమగ్ర కులగణన నిర్వహిస్తున్నాము అని చెప్పి, దానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో వారికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం సమగ్ర కులగణనలో ఎవరైతే పాల్గొనలేదో, మన వివరాలు ఇవ్వలేదో, ఖచ్చితంగా మనము మన యొక్క వివరాలను, మన యొక్క కులాన్ని మన దగ్గరకు వచ్చేటటువంటి ఎన్యుమరేటర్లకు సహకరించి మన యొక్క వివరాలు, అదేవిధంగా కులాన్ని చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఈరోజు మన కులం పేరు చెప్పడం వల్ల మన కుల యొక్క జనాభా కూడా తెలవడం జరుగుతుంది. ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనలేదో వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి జనాభా లెక్కల్లో లేని వాళ్ళుగా, గుర్తించని వాళ్ళుగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు జనాభా లెక్కల్లో మన పేరు, మన కులం, మన వివరాలు ఉంటే ఈరోజు మన కులాలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాలలో అవకాశాలు దక్కుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు ముందుకేసి రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారాలు చేయాలి. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కావచ్చు, పత్రిక ద్వారా కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఈరోజు ప్రకటనలు ఇవ్వడం వల్ల కూడా తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన విజయవంతం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నా. దానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు కూడా, మరి కుల సంఘాలు కూడా పెద్ద ఎత్తున వివిధ కులాలను, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలను కూడా చైతన్యపరిచే విధంగా కార్యక్రమాలను రూపొందించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.